హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అమెరికా నుంచి ఇండియాకి వచ్చే ముందు నాకు కొంచెం బాగా దిగులుగా ఉండింది, పిల్లలందరినీ వదిలేసి ఇండియాకి వచ్చేస్తున్నందుకు. తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత కూడా నాకు చాలా బెంగగానే ఉండింది. ఎందుకంటే అమ్మమ్మ తాతయ్య ఊరెళ్ళిపోతున్నారని వాళ్ళందరూ కూడా చాలా దిగులుగా ఉన్నారు. ఇంకా మాకు కూడా చాలా దిగులు అనిపించింది. మేము ఇండియాకి వచ్చేసిన తర్వాత ఫోన్ చేస్తే ఆ ఫోన్లో అమ్మమ్మ తాతయ్య కనిపిస్తున్నారని చెప్పి ఆ ఫోన్ని వదలకుండా అలాగే చూసుకుంటూ ఉన్నారు. మాకింకా అమెరికాలో వాళ్ళదే లోకము. వాళ్ళని స్కూల్కి పంపించడము, వాళ్ళ వచ్చిన తర్వాత వాళ్ళని చూసుకుంటూ వాళ్ళతో టైం స్పెండ్ చేసేవాళ్ళము. ఏ గ్రాండ్ సన్స్కైనా డాటర్స్కైనా గ్రాండ్ పేరెంట్స్ అంటే చాలా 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 ఇష్టం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఊహించనంత ప్రేమని గ్రాండ్ పేరెంట్స్ గ్రాండ్ సన్స్కి గ్రాండ్ డాటర్స్కి ఇస్తారు కాబట్టి వాళ్ళంటే చాలా ప్రేమ. ఓకే అండి, మా జర్నీ ఎలా జరిగిందో వీడియో పెట్టాలనుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, నా ఛానల్ని ఇంతకుముందు ఎలాగా ఆదర అభిమానాలతో చూసేవాళ్ళు అలాగే చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే కొంచెం మనసు బాగలేక వీడియోస్ అవన్నీ ఏం చేయలేదు. అక్కడ ఉన్నప్పుడు కూడా పిల్లల్ని మిస్ అయిపోతామేమో, గ్రాండ్ చిల్డ్రన్ని మిస్ అయిపోతామేమో, ఇంకా video editing, video posting, video తీయడం అని అంటే దానిలో బిజీ అయిపోతాము అని చెప్పేసి ఆ టైం కూడా వాళ్ళతోనే స్పెండ్ చేసాము. ఇంక ఇండియాకి వచ్చేస్తున్నామని పిల్లలకి ఆల్ వెరైటీస్ ఆఫ్ పికిల్స్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచాము. ఇది అగ్గిపెట్టి యూజ్ చేయకుండా దీపారాధనని చేసే లైటర్ అండి అది. నేను కూడా ఒక 2 లైటర్లు తెచ్చుకున్నాను. ఆ లైటర్ వెలిగించంగానే మనము అగ్గిపెట్టితో దీపం ఎలా పెడతామో అలా వెలుగుతుంది దీపం. పిల్లలందరూ బాగుండాలని, మా ప్రయాణం బాగా జరగాలని భగవంతునికి దీపం పెట్టి దండం పెట్టుకున్నాను. ఇంకా మేము ఇండియాకి వచ్చేస్తున్నామని చెప్పి మా పిల్లల ఫ్రెండ్స్ అందరూ మమ్మల్ని డిన్నర్కి, లంచ్లకి అట్లా ఇన్వైట్ చేశారు. ఇంకా new year parties, potluck parties అన్నీ అందరూ బాగా కలిసాము. చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళు చూపించిన ప్రేమానురాగాలను అయితే ఎప్పటికీ మర్చిపోలేము.
వీళ్ళు కూడా మా పాప క్లోజ్ ఫ్రెండ్స్. వీళ్ళు మమ్మల్ని డిన్నర్కి ఇన్వైట్ చేశారు. మనం మూడు ఫ్యామిలీలే సరదాగా ఎంజాయ్ చేద్దాం రండి ఆంటీ అంకుల్ అని చెప్పి ఇలాగ అన్ని వెరైటీస్ చేసి పెట్టారు. ఆ రోజైతే నైట్ 12 ఓ క్లాక్ వరకు అందరూ జోక్స్ వేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేశాము. తర్వాత వచ్చే ముందు రోజు లక్ష్మీ ఫ్యామిలీ అయితే ఆంటీ లంచ్కి రండి అని చెప్పి చాలా వెరైటీస్ చేసి లంచ్కి ఇన్వైట్ చేశారు. ఈ అబ్బాయి అయితే మా అల్లుడు గారికి చాలా క్లోజు. ఈ అమ్మాయి కూడా చాలా యాక్టివ్. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంట్లో చాలామంది వాళ్ళందరూ చూపించిన ఆదరాభిమానాలతో మాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వచ్చే రోజైతే మాకు సెండ్ ఆఫ్ చెప్పడానికి మా పాప వాళ్ళ లైన్లో ఉన్న కపుల్స్ అందరూ వచ్చారు. మా వారితో అలాగా ఫొటోస్ కూడా దిగారు. ఎయిర్పోర్ట్లో ఫార్మాలిటీస్ అన్నీ మా సార్ని ఇలా చూసుకున్నారు. ఇంకా వాళ్ళని ఎక్కడి దాకా అయితే అలౌ చేస్తారో అక్కడి వరకు వచ్చేసి ఇంకా అందరము సెల్ఫీలు దిగేసి చక్కగా మాకు సెండ్ ఆఫ్ చెప్పారు. మా గ్రాండ్ సన్ హనీష్కి అయితే మేమంటే చాలా ప్రాణము. వాడైతే హగ్ చేసుకొని I miss you అమ్మమ్మ, I miss you తాతయ్య అని చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. మాకు ఇంకా వీల్ చైర్స్ పెట్టారు. ఆ వీల్ చైర్స్ పెట్టడంతో మనకేమవుతుందంటే లాంగ్ ఎయిర్పోర్ట్స్ ఉంటాయి. ఆ లాంగ్ ఎయిర్పోర్ట్స్లో మనం రూట్స్ తెలుసుకొని మన క్యాబిన్ బ్యాగ్స్ తీసుకొని, హ్యాండ్ బ్యాగ్స్, ల్యాప్టాప్ బ్యాగ్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళడం చాలా కష్టమవుతుంది. అందుకని మ్యాక్సిమం వీల్ చైర్స్ అరేంజ్ చేస్తారు. వాడు మనల్ని పికప్ చేసుకొని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసి ఆ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి మళ్ళీ మనల్ని ఫ్లైట్ దగ్గర తీసుకొచ్చి వదిలేస్తాడు. అలాగా వచ్చేసాము. ఇంకా అన్నీ చూసుకొని ఫ్లైట్లోకి ఎంటర్ అయిపోయాము. నైట్ అయిపోయింది. నైట్ 8:30కి ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ 8:30కి స్టార్ట్ అయిపోయింది. గ్రాండ్ చిల్డ్రనే బాగా గుర్తొస్తూ ఉంటారు. పాప గుర్తొస్తూ ఉంటుంది. చాలా బాధగా అనిపించింది వదిలేసి వస్తూ ఉంటే. మా వారు అన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా, మనం వస్తూ వెళ్తూ ఉంటాం, వాళ్ళు కూడా వస్తూ వెళ్తూ ఉంటారు, నువ్వేం వరి అవ్వకు అని అన్నారు. ఫ్లైట్ అయితే వెళ్తూ ఉంది, మెల్లమెల్లగా పై పైకి పై పైకి వెళ్తూ ఉంది. ఇలాగా స్టేట్ అంతా ఇలా కనిపిస్తుంది.
మా జర్నీ 17 అవర్స్ ఉంటుంది. న్యూయార్క్లో 1.5 అవర్ వెయిటింగు. అక్కడి నుంచి లండను, లండన్లో 3 అవర్స్ వెయిటింగ్ ఉంటుంది. కానీ అంత టైం వెయిట్ చేసినట్టు ఉండదు. మనం అన్నీ చూసుకొని ఫ్లైట్ ఎక్కే గేట్ దగ్గర వెళ్ళి కూర్చుంటే మనకు ఆ టైం కూడా సరిపోతుంది. ఇంకా మనకు ప్రతి ఫ్లైట్లోనూ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కాబట్టి ఇలా ఒక స్క్రీన్స్ ఇస్తాడు మన ఫ్రంట్లో. ఇంకా అవి చూసుకుంటూ మూవీస్ చూసుకుంటూ మనము జర్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఇలాగ ఫ్లైట్ ఎంత హైట్లో వెళ్తుంది, ఎంత డిస్టెన్స్ ఉంది ఇంకా డెస్టినేషన్కి అనేది ఎంత మనం అన్నీ అక్కడ చూసుకోవచ్చు. ఇంకా మనకు ఇట్లాగా ఫుడ్ ప్యాకెట్స్ ఇచ్చేస్తారు. మార్నింగ్, ఆఫ్టర్నూను అంతా ఫుడ్ అంతా వాళ్ళే చూసుకుంటారు. దీనిలో నాన్ వెజ్ అయితే కొంచెం రైస్, చికెన్ కర్రీ ఉంటుంది. ఒక శాండ్విచ్ ఇస్తారు, ఒక ఐస్ క్రీమ్ లాంటిది ఇస్తారు, డెజర్ట్ ఇస్తారు, స్వీట్ ఇస్తారు, వాటర్ ఇస్తారు, కూల్ డ్రింక్స్ ఇస్తారు, హాట్ డ్రింక్స్ ఇస్తారు. ఇంకా న్యూయార్క్ నుంచి 6 అవర్స్ జర్నీ చేసి లండన్కి వచ్చేసాము. ఇంకా లండన్లో మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఫ్లైట్ని క్యాచ్ చేయాలి. ఈ లండన్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దది. ఇంకా వాళ్ళే వీల్ చైర్ అతనే వచ్చేస్తాడు. మన నేమ్స్ అక్కడ ఎంటర్ అయి ఉంటాయి, పంపిస్తారు. ఫ్లైట్ వస్తున్నప్పుడు ఎవరెవరైతే వీల్ చైర్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళ నేమ్స్ తీసుకొని వాళ్ళకు ఒక వీల్ చైర్ తీసుకొని వస్తారు. లేకపోతే ఒక వ్యాన్ లాంటిది ఉంటుంది, అది కూడా తీసుకొని వస్తారు. దానిలో ఎక్కేసి మనము ఎక్కడ మన ఫ్లైట్ ఎక్కే గేట్ దగ్గర దాకా వాళ్ళు దింపుతారు. మన లగేజీ ఫ్లైట్ ఎంట్రన్స్ వరకు ఇస్తారు, ఫ్లైట్లోకి వాళ్ళని అలౌ చేయరు. ఇలాగా లండన్లో అన్నీ చూసేసుకొని అక్కడ వచ్చి కూర్చున్నాము. ఒక ఇండియన్ 4 ఫ్యామిలీస్, ఇండియన్ ఫ్యామిలీస్ కూడా మాతో కలిశారు. అందరం ఒక 1 అవర్ కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా తర్వాత టైం అయిందని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేసేటప్పటికి ఇంకా ఫ్లైట్ దగ్గరికి వచ్చేసాము. ఇంక ఇలా ఫ్లైట్లో ఎక్కి కూర్చున్నాము. ఇలా ఫ్లైట్ ఇంకా కదిలేసింది. ఫ్లైట్ అయితే కరెక్ట్ టైంకి స్టార్ట్ అయిపోయింది. మాకైతే ఎక్కడ కూడా మా జర్నీ విసుగు, టెన్షన్ కానీ ఏది అనిపించలేదు, చిరాకు కూడా అనిపించలేదు. హ్యాపీగా టైంకి అక్కడికి రావడం, టైంకి వాళ్ళు వీల్ చైర్స్ వాళ్ళు రావడం, టైంకి ఫ్లైట్ ఎక్కడం, టైంకి ఫ్లైట్ కదిలేయడం అన్నీ పర్ఫెక్ట్గా జరిగాయి. అసలు మాకైతే ఇంత ప్రాబ్లం కూడా ఏమీ లేదు.
జర్నీ అంతా హ్యాపీగానే జరిగింది. అందరం బెల్ట్స్ పెట్టేసుకున్నాము. ఫ్లైట్ అయితే రన్వే మీద ఇలాగ ఫాస్ట్గా రన్ అవుతూ ఉంది చూడండి. అలా రన్ అయ్యి టేక్ ఆఫ్ తీసుకుంటుంది. లక్షలు ఖర్చు పెట్టి ఫ్లైట్స్ జర్నీ చేయడం అంటే కూడా మాటలేం కాదు. అది కూడా మన అదృష్టాన్ని బట్టి మనకు ప్రాప్తిస్తాయి అన్నీ కూడాను. ప్రతిదీ పూర్వజన్మ సుకృతం లాగా భావిస్తాను. ఫ్లైట్లో అయితే ఫ్రంట్ సీట్లే వచ్చాయి. ఫ్రంట్ సీట్లలో ఫ్రీగా ఉంటుంది, కాళ్ళు చాపుకొని కూడా చాలా బాగా కన్వీనియంట్గా వచ్చింది. ఇంకా ఎయిర్ హోస్టెస్ అందరికీ ఫుడ్ సప్లై చేశారు. ఇంకా మేమైతే మండే వచ్చింది కాబట్టి మండే వెజిటేరియన్ తీసుకున్నాము. వెజిటేరియన్లో రోటీ ఉంటుంది, కర్రీ ఉంటుంది, ఇంకా కొంచెం రైస్ ఇస్తాడు, పన్నీర్ కర్రీ ఇస్తాడు, ఫ్రూట్స్ ఇస్తారు, ఇలా మఫిన్స్ ఇచ్చారు, ఐస్ క్రీమ్ ఇస్తారు, కూల్ డ్రింక్స్ అన్నీ ఇస్తారు. ఇంకా అవన్నీ తినేసి కాసేపు రిలాక్స్ అయ్యాము. ఎదురుగా స్క్రీన్ ఉంటుంది కాబట్టి స్క్రీన్లో ఒక 2 మూవీస్ చూసాము. మూవీస్ చూసేసుకొని ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30కి హైదరాబాద్ రీచ్ అయిపోయాము. ఇంకా ఇద్దరికి వీల్ చైర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళతో వచ్చేసాము. ఇంకా ఇమిగ్రేషను, కస్టమ్స్ చెకింగ్ అదంతా అయిపోయిన తర్వాత లగేజీ పికప్కి వచ్చేసాము. అక్కడ లగేజీ పికప్ చేసేసుకున్నాము. ఇంకా మా వారి ఫ్రెండు ఎయిర్పోర్ట్కి వస్తానని చెప్పారు. సరే అని మేము అక్కడ కూర్చున్నాము. ఇంక ఈ లోపల కాఫీ తాగుతామని మా వారు మెక్డొనాల్డ్లో కాఫీ ఆర్డర్ చేశారు. కాఫీ తాగేసాము. ఈ లోపల వచ్చేసారు.
మా వారి ఫ్రెండ్.
ఇంకా ఎయిర్పోర్ట్లో కొన్ని పిక్స్ దిగాము. ఆ పిక్స్ దిగేసి ఇంకా కార్ ఎక్కేసాము. ఇంకా మేము ఇంటికి వచ్చేసేటప్పటికి మా ఫ్రెండ్స్ ఇల్లంతా నీట్గా మెయిడ్స్ని పెట్టి క్లీన్ చేయించేసి ఉన్నారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇల్లంతా ఇలాగ నీట్గా చేసి ఉంచారు. డస్ట్ ఉంటుంది అంటే మీరు ఎలా ఉంటారు, మేము క్లీన్ చేయించేస్తాము అని చెప్పేసి ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చొని ఇద్దరు మెయిడ్స్ని పెట్టేసుకొని ఇలాగా పై పైన దుమ్మంతా తీయించేసి అన్నీ మ్యాక్సిమం డస్టింగ్ అంతా కూడా చేయించారు. ఇంకా మాకు వాళ్ళే పాలు, పెరుగు, ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. లంచ్కి కర్రీస్ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఎవ్రీడే ఒక 3-4 డేస్ కర్రీస్ అన్నీ వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు.
మీరు రెస్ట్ తీసుకోండి ఆంటీ అని చెప్పి వాళ్ళే అన్నీ చూసుకునేవాళ్ళు. ఇంకా కమ్యూనిటీలో ఇంకా కొంతమంది చాలామంది వాళ్ళు కూడా కర్రీస్, బిర్యానీస్ అవి కూడా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పేవాళ్ళు. అలాగా ఒక 4-5 డేస్ అయితే నేను ఇంట్లో ఏం వంట కూడా చేయలేదు. నేను మా గ్రూప్లో మెసేజ్ పెట్టాను, మేము ఇండియాకి వచ్చేస్తున్నాము, వచ్చేసాము అని చెప్పి. అప్పుడు అందరూ చాలామంది మెసేజెస్ పెట్టారు నాకు. నియర్లీ 100 అబవే 200 మెంబర్స్ దాకా వచ్చి చూశారు ఇంటికి. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లల్ని వదిలేసి వచ్చిన బాధ మర్చిపోయేలాగా మా కమ్యూనిటీ వాళ్ళు చేశారు. ఇంకా మేము స్నానం చేసేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంకా దేవుడు మండపంలో కూడా కొంచెం దీపం వెలిగించుకున్నాను. అన్నీ క్లీన్ చేయలేదు కానీ నేను క్లీన్ చేయకుండా తర్వాత క్లీన్ చేసుకుందాము అని చెప్పి దేవుడి దగ్గర దీపం వెలిగించేశాను. ఇలా జరిగిందండి మా ప్రయాణము. మేము వచ్చిన దగ్గర నుంచి కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి, లెగ్ పెయిన్స్, ఇంకా బాడీ అంతా డల్గా ఉండింది ఇంకా జెట్ లాగ్ వల్ల. ఇంకా హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేయించుకుందామని అర్బన్ కంపెనీ వాళ్ళని పిలిచి కొంచెం డీప్ క్లీనింగ్ చేయించుకున్నాను. మళ్ళీ మా పని వాళ్ళ చేత కూడా ఇంకా కొన్ని పనులన్నీ చేయించుకొని హౌస్ అయితే నీట్ అండ్ క్లీన్గా సంక్రాంతి అప్పటికి సెట్ చేసేసుకున్నాము. ఓకే అండి, నేను ఇన్ని రోజులు వీడియోస్ పోస్ట్ చేయనందుకు చాలా ఫీల్ అవుతున్నాను. మీరందరూ కూడా మళ్ళీ నన్ను ఎంకరేజ్ చేయాలని, నా వీడియోస్ని అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ ఎంకరేజ్మెంట్ అయితే చాలా కావాలి. మీరందరూ చూడాలి వీడియోస్, అందరూ లైక్ చేయాలి, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేము సంక్రాంతి ఎలా చేసుకున్నామో మా సంక్రాంతి వీడియోస్ అవన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా వాచ్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.